ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న మేడిపల్లి ఎస్సీ కాలనీ R&R package అమలు చేయాలని 3వ డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ కోరారు. ఈ మేరకు శుక్రవారం మేడిపల్లి ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన సమావేశంలో కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో సింగరేణి యాజమాన్యం చేపట్టనున్న 500 మెగావాట్ల హైడ్రా థర్మల్ ప్రాజెక్టు ఏర్పాటు కోసం పరిశీలన చేయడానికి వస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు మేడిపల్లి గ్రామ ప్రజలు తరపున స్వాగతం తెలియజేస్తూ మేడిపల్లి ఎస్సీ కాలనీకి R&R package అమలు చేయాలని కుమ్మరి శ్రీనివాస్ కోరారు.
మూసివేయబడిన ఓసీ4 ప్రాజెక్టులో 500 మెగావాట్ల హైడ్రా థర్మల్ ప్రాజెక్టు ఏర్పాటు చేయబోతున్న సందర్భంగా పరిశీలన కోసం వస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారికి, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి మేడిపల్లి గ్రామ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఓసీ4 ప్రాజెక్టులో హైడ్రో థర్మల్ ప్రాజెక్టు రావడం సంతోషకర విషయాన్ని తెలియజేస్తూ, గతంలో ఓసీ4 ప్రాజెక్టు వల్ల పూర్తిగా మా గ్రామము వలన చాలా ఇల్లు కూలిపోయి ఎన్నో పోరాటాల వల్ల సింగరేణి ఎస్సీ కాలనీ వాసులకు నష్టపరిహారం చెల్లించింది. కానీ ఇంతవరకు కూడా R&R package అమలు చేయలేదు. మేము గతంలో కూడా ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా సింగరేణి యాజమాన్యం పట్టించుకున్న సందర్భంలో మీరు వస్తున్న సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతాలు తెలియజేస్తూ.
వీటి న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.